అణగారుతున్న ఎస్సీ వర్గాలలో సమాన హక్కులు కల్పించేలా వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో రాజ్యాంగం గెలిచిందని, దీనిని స్వాగతిస్తున్నామని bjp నేత మాజీ మంత్రి డొక్కా మాణిక్యాలరావు తెలిపారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ చట్టం తీర్పుపై ఆయన srivari ని దర్శించుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారని, ఆయన విలువలు కలిగిన రాజకీయాలే చేయాలి తప్ప కబ్జా కోరులు, కొండాకోర్లను రాజకీయాల నుంచి తప్పించాలని అన్నారు. మాల మాదిగలు ఉభయ రాష్ట్రాలలో అన్నదమ్ముల వలె కలిసి ఉన్నారని, జగన్మోహన్ రెడ్డి వారి మధ్య చిచ్చు పెట్టడానికి నానా యాగి చేస్తున్నారని అన్నారు. దళితులను మభ్యపెట్టి వెనక నుంచి దోపిడీ రాజకీయాలు చేస్తున్నారని తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఈ వర్గీకరణ చట్టం ద్వారా మాలలకే అధిక శాతం లబ్ధి కలుగుతుందని, దానిని మేము స్వాగతిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో దళిత నాయకులు చిట్టిబాబు, వాలముని, రామచంద్రయ్య, కుప్పయ్య తదితరులు పాల్గొన్నారు.
బాబు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటాడు, బాబు జగ్జీవనరావు ఉంటాడు. ఎవరు పీడితులైతే వాళ్ళ పక్షాన ఉంటారు. కాబట్టి ఇది రాజ్యాంగం గెలిచింది. ముఖ్యంగా రాష్ట్రాల హక్కులు గెలిచాయి, ఫెడరలిజం గెలిచింది, federal concept of the constitution గెలిచింది. ఇక్కడ రాష్ట్రాలకి రాష్ట్రాలు ఏ ప్రయోజనాలు చేయాలి, ఏ వర్గాలకి ఏ విధంగా మేలు చేయాలి, ఏ వర్గాలకి ఏ విధంగా ఆదుకోవాలి అనే ఒక దృక్పథాన్ని, ఒక లాని సెటిల్ చేసింది సుప్రీంకోర్టు. అందుకే రాష్ట్రాల హక్కులు పెరిగాయి. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఫెడరలిజానికి అనుకూలంగా మన మధ్య మైన్స్ మీద, సెస్ మీద రాష్ట్రాలకు అధికారాలు ఉన్నాయని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అది చారిత్రాత్మక తీర్పు. అదేవిధంగా రాష్ట్రాలకి వర్గీకరణ ద్వారా సమాజంలోని అట్టడుగు వర్గాలకి న్యాయం చేసే అధికారాలు ఇచ్చింది. అందువల్ల రాష్ట్రాల అధికారాల పట్ల, ఫెడరలిజం పట్ల సుప్రీంకోర్టు చాలా సానుకూలమైన జడ్జిమెంట్స్ ఇస్తూ ఉంది. అందుకు సుప్రీంకోర్టుకి దానిలో కీలక పోషించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.